గద్దలగుంట వద్ద ఈద్గాలో బక్రీద్ పండుగను పురస్కరించుకుని ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున ప్రార్థనలు చేశారు. ఇబ్రహీం కుమారుడు ఇస్మాయిల్ను అల్లాకు బలి ఇచ్చిన పర్వదినం పురస్కరించుకుని జరుపుకునే పవిత్రమైన పర్వదినం బక్రీద్ అని మర్కస్ మౌలానా హుస్సేన్ తెలిపారు. ఈ పర్వదినం నాడు సాటి పేదలకు సహాయం చేయాలని అల్లా ఆదేశించారని తెలిపారు.
اللهم فقهنا في الدين وعلمنا القرآن الحكيم. اللهم إنا نجعلك في نحورهم ونعوذ بك. اللهم إن قلوبنا ونواصينا وجوارحنا أنعمت عليهم من النبيين والصديقين. ऐ अल्लाह, हर किस्म के शुरूर व फितन से ऐ अल्लाह कामयाबी के रास्ते पर डाल दीजिए। ऐ अल्लाह, हमको सिरात मुस्तकीम पर चला दीजिए। ऐ अल्लाह, हमको सिरात मुस्तकीम पर गामज़न फरमा, मुस्तमिर्रा दाइमा अता फरमा। ऐ अल्लाह, जो लोग भी बीमार हैं सबको सेहत अता फरमा। ऐ अल्लाह, ख़ास तौर से ज़ियारत नसीब फरमा। ऐ अल्लाह, हम सबको हज मबरूर की तौफीक अता फरमा। ऐ अल्लाह, हम अल्लाह सआदत हासिल करने की हम सबको तौफीक अता फरमा। ऐ अल्लाह, ऐ अल्लाह फरमा। ऐ अल्लाह, अच्छा माहौल पैदा फरमा। ऐ अल्लाह, इस शहर में मस्जिदों को आबाद फरमा। ऐ अल्लाह, मदरसों को आबाद।
Motions type
ఈరోజు ఏంటంటే బక్రీదు, ఈదుల్ అజ్హా అంటారు. చాలా పవిత్రమైన రోజు. ప్రజలందరికీ ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈదుల్ అజ్హా అంటే దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం గారు తన ఏకైక కుమారుణ్ణి బలి ఇవ్వడం జరగడం ఈరోజు జరిగిన విషయం అన్నమాట. ఇది చాలా పెద్ద రోజు, పవిత్రమైన రోజు, త్యాగాలకి ప్రతీక. అంటే ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం చాలా గొప్ప త్యాగం, చాలా పెద్ద త్యాగం చేసిన రోజు ఈరోజు. మక్కా యొక్క ఎడారిలో ఆ రోజు ఏ అవసరాలు అక్కడ లేని నీళ్లు, తినే ఆహార పదార్థాలు కూడా అక్కడ దొరకవు. అలాంటి స్థలంలో, అలాంటి పరిస్థితుల్లో ఇబ్రాహీం అలైహి సలాతు వస్సలాం అల్లా యొక్క ఆజ్ఞతో తన ఏకైక కుమారుడిని బలి ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈదుల్ అజ్హా అంటే ఖుర్బానీ రోజు. ఖుర్బానీ అంటే చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం ఇది. ఆ పెద్ద గొప్ప త్యాగానికి అల్లా ఏం చేశారంటే, ఇది ఖియామత్ అంటే కలియుగం దాకా ఈ అమలు ఉండాలా, ఉమ్మతే ముస్లిమాలో ఈ అమలు జారీ ఉండాలా అని, నడుస్తూనే ఉండాలా, ఖియామత్ దాకా ఉండాలా అనేది ఆ ఉద్దేశంతో అల్లా తాలా ఖురాన్లోనే దీన్ని ఆజ్ఞ ఇచ్చాడు. వ తరక్నా అలైహి ఫిల్ ఆఖిరీన్ సలామున్ అలా ఇబ్రాహీం. ఇబ్రాహీం అలైహిస్సలాం మీద శాంతి కురవాలా అనే అల్లా ఖురాన్లో చూపాడు, చెప్పాడు. అల్లా ఇబ్రాహీం అలైహిస్సలాం మీద అల్లా యొక్క శాంతి ఉంది.